ఓకే.
పీక్స్ లో ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే హైలైట్ అసలు మూవీకి. నేను మెగా ఫ్యాన్ అభిమాని, బట్ మెగా ఫ్యాన్స్ ఎప్పుడు అందరు మూవీస్ ఆదరిస్తారు. So cinema super blockbuster.
So మీకు హైలైట్ అన్న పాయింట్స్ ఏంటి?
హైలైట్ సినిమాలో ట్విస్ట్ ఉంటది మెయిన్ పార్ట్, అది చాలా బిగ్ హైలైట్. అలాగే ప్రతి సీన్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది హైలైట్.
ఓకే. అంటే సాంగ్స్ పరంగా మీకు ఏమనిపించింది? అలానే యాక్టింగ్?
యాక్టింగ్ అయితే ఎన్టీఆర్ చించేశారు. జాహ్నవి కపూర్ కి ఇప్పటి వరకు బాలీవుడ్ లో చాలా నెగిటివ్, లైక్ ఆమె ఉంటే సినిమా ఫ్లాప్ అవుద్ది అన్నట్టు ఉంది. బట్ ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ కానీ చుట్టమల్లే సాంగ్ పీక్స్ లో ఉంది. లిటరల్లీ నేను చెప్తున్నా, నేను 12 o'clock నుంచి పడుకోలేదు. 4 o'clock ఇప్పుడే నెక్లెస్ మాల్ మూవీ చూసి వచ్చే, ఇప్పుడు 8 o'clock ఇక్కడ మూవీ ఉంది. Still I'm able to stand అంటే సినిమా అంత పీక్స్ లో ఉంది. ఎక్కడ బోర్ అనేది కొట్టదు.
కొంతమంది లాగ్ అయ్యింది, అలానే కొంచెం లాగ్.
లేకంటే ఇప్పుడు సినిమా అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు మనకి దోశ ఆర్డర్ ఇచ్చి చట్నీ వేయకుండా దోశ తినమంటే ఎలా ఉంటది? సో కొంచెం సినిమా అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొద్దిగా స్టార్టింగ్ స్లో అనిపిస్తుంది. బట్ ఆ స్లో అనిపించిందంటే ప్రతి మూవీలో అది ఈ రోజుల్లో కామన్ గానే ఉంది. రీసెంట్ గా రిలీజ్
భయ్యా, 6 ఇయర్స్ తర్వాత వస్తుంది, ఫ్యాన్స్ కి అంత వర్త్ ఉందా మూవీ?
ఫ్యాన్స్ కి పండగే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పండగే. నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పీక్స్. ఏదైతే ట్రైలర్ లో ఉన్న మూన్ సీన్ కానీ, డాల్ఫిన్ సీన్ కానీ, అది షార్క్ సీన్ కానీ పీక్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, అనిరుద్ధ్ ఇంక ఈ సినిమాతో పీక్స్ కి వెళ్ళిపోతారు.
భయ్యా, మరి ఆచార్యాన్ని దృష్టిలో పెట్టుకుని మెగా ఫ్యాన్స్ అంతా దీనికి నెగిటివ్ రివ్యూ ఇస్తున్నారు.
అందరూ అదే అనుకున్నారు, మెగా ఫ్యాన్సే కాదు అందరూ ఆచార్య పాదఘట్టం ఇది ఒక సముద్ర ఘట్టం అవుద్ది అని అందరూ అనుకున్నారు. బట్ సినిమా అయితే పీక్స్ లో ఉంది.
అలాగే క్లైమాక్స్ లో బాహుబలి,
భయ్యా, జాన్వీ కపూర్ రోల్ వచ్చేసి కేవలం షో మాత్రమే ఉన్నది అని చెప్పేసి అంటున్నారు.
కొంచెం షార్ట్ షార్ట్ పార్ట్ ఉంది.
అంతే అంతే, అది మాత్రం అంతే.
అది గ్లామర్ అంటే అలా అని కాదు, ఆమె పాత్ర ఉంటుంది.
గ్లామర్ క్వశ్చన్.
బట్ మేబీ పార్ట్ 2లో ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చేమో.
భయ్యా, ఇది పార్ట్ 2 క్రియేట్ చేయడం కోసం బాహుబలి 1 లాగా క్లైమాక్స్ అలా ఎండ్ చేశారని చెప్తున్నారు.
అదే పెద్ద ట్విస్ట్ ఉంది, నాకు అదే అర్థం కాలేదు. I don't want to reveal the scene.
Okay.
అంటే
సో దానికి పార్ట్ 2 తీసేంత వర్త్ ఉందా ఈ మూవీకి?
ఉంది, బట్ మెయిన్ క్యారెక్టరే ఇంక నేను చెప్తే అది ఇంకా అందరు ఇప్పుడే కదా మూవీ వద్దు అని
వద్దు భయ్యా, ఆపుకో ఆపుకో ఆపుకో.
ఇందులో హీరో ఎవరు?
చెప్పట్లేదు నేను.
దేవరానా వీరానా?
అదే పెద్ద ట్విస్ట్, అది చెప్పేస్తే ఇద్దరు
వరానా దేవరా?
మీకు పేరులోనే ఉంది ఆ ట్విస్ట్.
ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
సో ఇప్పుడు చెప్పేసాను అనుకో ఇంకా అందరికీ తెలిసిపోతుంది. Let them watch and enjoy that experience. వాళ్ళు ఎంజాయ్ చేయాలి లైఫ్ లో.